హాయ్ అండి, శారీలో వచ్చిన స్ట్రేట్ పీస్తో చాలా ఈజీగా నెక్కి పైపింగ్ ఎలా వేసుకోవాలో చెప్తాను. చాలా నీట్ ఫినిషింగ్ వస్తుందండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. చూసారు ఎంత సన్నగా వచ్చిందో, ఏం ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఎంత కొత్త వారైనా సరే సింపుల్గా క్లోజ్ చేసేయచ్చు. ఇప్పుడు వచ్చేసి నేను శారీలోంచి ఒక ఐదు ఇంచులు మాత్రమే తీసుకున్నాను. ఎక్కువ తీసుకుంటే మళ్ళీ మనకి సరిపోదు కదా చీర అనేది. అయితే పొడుగు ఎక్కువ ఉంటుంది కదా శారీ, అదే మనకి వచ్చే బెనిఫిట్ అనమాట. ఇప్పుడు నాలుగు ఫోల్డింగ్ చేసుకుని ఇలా కట్ చేసేసి ఈ నాలుగు ఫోల్డింగ్స్ కూడా సపరేట్గా పీసెస్ తీసుకుని పక్క పక్కనే పెట్టి జాయిన్ చేసుకుంటున్నాను, ఉల్టా సీదా చెక్ చేసుకుని. సో నాకు వచ్చేసి దగ్గర దగ్గర ఒక ఇరవై ఇంచుల వరకు అయితే క్లాత్ వస్తుందండి. ఒక్కొక్కటి ఐదు ఇంచులు కదా, నాలుగు లేయర్స్ కాబట్టి పక్క పక్కనే పెట్టి జాయిన్ చేసుకుంటే ఫైనల్గా నాకు ఇరవై ఇంచులు వచ్చింది. ఈ ఇరవై ఇంచులతో మన నెక్కకి పైపింగ్ వేసుకోవచ్చు. హ్యాండ్కి మాత్రం వచ్చే ఛాన్సెస్ చాలా తక్కువ ఉంటాయి. ఇలా పక్క పక్కనే జాయిన్ చేసేసుకుని ఇలా చక్కగా ఐరన్ చేసేసుకోవాలి. అప్పుడు ఫ్లాట్గా ఒక క్లాత్ లాగా, ఒక పావు మీటర్ క్లాత్ లాగా వచ్చేస్తుంది అనమాట. ఇలా స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి ఇలా మొత్తం కూడా. ఓకేనా? స్ట్రేట్గా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు క్రాస్గా కట్ చేసుకోవాలి మనం. చూడండి ఎలా క్రాస్గా కట్ చేస్తున్నానో, ఇలా క్రాస్గా కట్ చేసుకోవాలన్నమాట. ఎక్కడా కూడా కొంచెం కూడా వేస్ట్ చేయకూడదండి. క్లాత్ని వేస్ట్ చేసామంటే మనకు అసలు సరిపోదు. ఇలా క్రాస్గా ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఒక పీసు క్రాసు ఇంకో పీసు క్రాస్లోకి ఆపోజిట్లో పెట్టుకుని ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇక్కడ కూడా అంతే, ఒక పీస్లో ఉన్న క్రాసు ఇంకో పీస్లో ఉన్న క్రాస్ని ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఇంకో పీసు, ఇంకో ఇక్కడ సైడ్ ఉంది కదా, ఇది కూడా క్రాస్గా కట్ చేసుకోండి. హ్యాండ్ కంటే సన్నగా ఉంటే హ్యాండ్ రెండింటికి వస్తుందండి. కొంచెం లావుగా హ్యాండ్ ఉంటే మాత్రం రాదు, ఎందుకంటే మన దగ్గర అంత పీస్ లేదనమాట. ఇక్కడ కూడా అంతే, ఒక పీస్లో ఉన్న క్రాసు ఇంకొక పీస్లో పెట్టేసుకునేలాగా జాయిన్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇంకొకటి కూడా అంతేలాగా ఇలా ఆపోజిట్లో పెట్టేసుకుని ఇటు సైడ్ కూడా అంతే, ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు వచ్చేసి వన్ సైడ్ ఇలా ఫోల్డింగ్ చేసుకుని వెళ్ళిపోండి. ఇక్కడ ఏమైనా ఎక్కువ తక్కువ ఉంటే కట్ చేసుకోండి. ఇలా వన్ సైడ్ ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా మొత్తం కూడా అంతే. ఇలాగా ఇలా వన్ సైడ్ ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి.
ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోయి ఇంకొక సైడు ఎడ్జెస్ అనేవి ఎక్కువ తక్కువ ఏమన్నా ఉన్నాయా చెక్ చేసుకుని నీట్గా కుట్టేసుకోండి. అదే నీట్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ముందుగా రెడీ చేసుకున్న బాడీ పార్ట్ ఉంటుంది కదా, చేతి వాళ్ళని బట్టి స్టార్ట్ చేసేసుకోండి. ఇది ఒక రకమైన పద్ధతి. ఇంకోటి వచ్చేసి ఏం చేయాలంటే ఇలాగే సేమ్ ఇదే మెథడ్లో లైనింగ్ క్లాత్ని కట్ చేసుకుని జాయిన్ చేసుకుని వన్ సైడ్ ఫోల్డింగ్ చేసేసుకోండి లైనింగ్ క్లాత్ని. ఓకేనా? ఇప్పుడు శారీ నుంచి వచ్చిన ఈ పీస్ని ఇన్విజిబుల్ లాగా మనం ఒక స్ట్రేట్గున్న క్లాత్ని తీసుకుని మధ్యలో థ్రెడ్ పెట్టుకుని కుట్టుకుంటూ వెళ్ళిపోయి ఆ లైనింగ్ క్లాత్కి జాయిన్ చేసుకుని నెక్కి జాయిన్ చేసుకోవాలి. ఇన్విజిబుల్ హెమ్మింగ్ మెథడ్లో ఇన్విజిబుల్ పైపింగ్ అనేది వస్తుంది అనమాట హెమ్మింగ్ మెథడ్లో అది. ఓకేనా? ఇప్పుడు ఇక్కడ చూడండి, ఎడమ చేతి వైపు నుంచి అయితే స్టార్ట్ చేసుకోండి. అంటే నాకు అటు వాల్ అనమాట, మీ చేతుల వాల్ని బట్టి రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా, ఎక్కడ సాగదీయకండి, చాలా బాగా వస్తుంది. ఎందుకంటే క్రాస్ పీసే కదా ఇది, స్ట్రైట్గా పీస్ ఏం కాదు, చాలా బాగా వస్తుంది. ఇది సింపుల్ మెథడ్, ఇది చాలా అంటే చాలా సింపుల్ మెథడు. అదే మీకు మా మేము ఇన్విజిబుల్ పైపింగ్ వేసుకోవాలి హెమ్మింగ్ మెథడ్లో అనుకుంటే అది కొంచెం లెంతీ ప్రాసెస్, కానీ అది కూడా చాలా ఈజీగానే కుట్టేసుకోవచ్చు అండి, ఎక్కువ ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఇదైతే మరీ సింపుల్ అనమాట. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఎవరికైతే మాకు అంత పెద్దగా రాదాక ఇప్పుడు ఇప్పుడే నేర్చుకుంటున్నాం, మా బ్లౌజులకి మేము ఇలా కుట్టుకోవాలి అనుకుంటున్నాం అన్న వాళ్ళకి ఈ మెథడ్ బాగా ఉపయోగపడుతుంది. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసేయండి. రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ పెట్టేసేయండి. ఇలాగా టక్స్ పెట్టేసుకుని పన్నెండవ నెంబర్ థ్రెడ్ తీసుకోండి. మామూలు థ్రెడ్ అయితే మీకు సెట్ కాదు, ఓకేనా? థ్రెడ్ మీద కుట్టు పడిపోతుంది అనమాట. పన్నెండవ నెంబర్ థ్రెడ్ అయితేనే బాగుంటుంది. ఇప్పుడు పన్నెండవ నెంబర్ థ్రెడ్ తీసేసుకుని ఫోల్డ్ చేసేసుకోండి. ఇలాగా ఇలా పెట్టేసుకుని ఇక్కడ ఇలా పెట్టేసుకుని నీట్గా ఇలా ఫోల్డింగ్ చేసేసేయండి. ఫోల్డింగ్ చేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. స్టార్టింగ్లో రఫ్ ఇచ్చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. ఓకేనా? థ్రెడ్ పక్కనే కుట్టుపడాలి, ఎక్కడా లూజ్ రాకూడదు. థ్రెడ్ ఎంత లావుందో అంత ఫోల్డింగ్ చేయండి. లూజ్గా ఫోల్డింగ్ చేస్తే థ్రెడ్ అనేది లావుగా కనిపిస్తుంది, ఎందుకంటే మధ్యలో గ్యాప్స్ వచ్చేసి అలాగా. థ్రెడ్కి కరెక్ట్గా మనము ఎలాగైతే ఒత్తుల్ని మనం ఇలాగా చేస్తామో అలాగ పట్టుకుని ఉండాలన్నమాట. ఇలా పట్టుకుని ఎక్కడా లూజ్ రాకుండా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. చూడండి ఎంత చక్కగా వచ్చేసిందో, అలా రావాలన్నమాట. ఇలా మొత్తం కూడా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి.
ఇలా ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ చేసేసుకోండి. ఇలా చక్కగా, అసలు ఎక్కడా కూడా మీకు లూజ్ అనేదే రాదు, అంత బాగుంటుంది. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలా ఫోల్డింగ్ చేసుకుని కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. రెండో వైపు కావాలంటే హెమ్మింగ్ చేసుకోవచ్చు, లేదంటే మీరు నార్మల్గా అయినా వేసుకోవచ్చు. ఇలా చక్కగా ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా లోపలికి ఫోల్డింగ్ చేసుకుని ఇక్కడ కూడా అంతే, ఇలా థ్రెడ్ పెట్టేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా ఇలా చక్కగా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. చూడండి ఎలా పెడుతున్నాను థ్రెడ్ని. పన్నెండవ నెంబర్ థ్రెడ్ అండి, ఓకేనా? పన్నెండవ నెంబర్ థ్రెడ్ అయితేనే బాగా వస్తుంది, లేకపోతే రాదు మీకు. థ్రెడ్ ప పైన కుట్టు పడిపోతుంది అనమాట, సూదులు కూడా ఇరిగిపోయే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. మన వాళ్ళు చెప్తూ ఉంటారు కదా థ్రెడ్ పైన కుట్టు పడిపోతుందని. మీరు లావుగా పెట్టేస్తే థ్రెడ్ అనేది అలా వస్తుంది అనమాట. పన్నెండవ నెంబర్ అయితే అలా అవ్వదు, కరెక్ట్గా సరిపోతుంది. పాదానికి పాదానికి మధ్యలో గ్యాప్ ఉంటుంది కదా, ఆ గ్యాప్ దగ్గర కరెక్ట్గా సరిపోతుంది అనమాట. ఇలా లోపలికి పెట్టేసుకుని నీట్గా ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోండి, అంతేనండి. రెండో సైడ్ నేనైతే ఇంకా హెమ్మింగ్తో పని లేకుండా కుట్టు వేసేస్తున్నాను, వాళ్ళు కుట్టే వేయమన్నారు. ఇలా రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలాగా ఇలా మొత్తం కూడా అంతే. ఏమన్నా పోగులు బయటకు వస్తుంటే లోపలికి తోసేసి కుట్టుకుంటూ వెళ్ళిపోయిన తర్వాత ఐరన్ చేసుకోవాలి. ఐరన్ చేసుకుంటే ఫినిషింగ్ లుక్ అనేది చాలా బాగుంటుంది. ఇలాగా ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ కూడా అంతే, ఇలా లోపలికి ఫోల్డ్ చేసుకుని స్టిచ్ వేసేసుకోండి. ఇలా మొత్తం కూడా అంతే, రఫ్ ఇచ్చేసేయండి. చూడండి ఎంత చక్కగా వచ్చేసిందో. సో అలా నేను చెప్పినట్టు కట్ చేశారంటే చాలా బాగా వస్తుంది. మీరు శారీలో వచ్చిన పీస్ని మేము ఇలాగ పైపింగ్ వేసుకోవాలని కోరిక కూడా నెరవేరుతుంది అనమాట. అంత సింపుల్గా ఉంటుంది ప్రాసెస్ అనేది, ఓకేనా? ఐరన్ చేసేసుకోండి, లుక్ అనేది బాగుంటుంది. ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి.